Vemulawada రెండో బైపాస్లో గల లిటిల్ స్టార్ స్కూల్లో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో వివిధ రకాల ఆటపాటలతో అలరించారు. ఈ సందర్భంగా లిటిల్ స్టార్ కరస్పాండెంట్ శ్రీనివాస్ గౌడ్ విద్యార్థులకు, తల్లిదండ్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
यार मिसाले ओस चले पाँव के तले फिर दोस्त चले, कभी डाल डाल कभी बात बात में हवा पे ढूंढूं उसके निशान। सारे इश्क की छाँव चल छैया छैया, सारे इश्क की छाँव चल छैया, पाँव जन्नत चले चल छैया छैया, पाँव जन्नत चले चल छैया, चल छैया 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 छैया, चल छैया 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 छैया, चल छैया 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 छैया, छैया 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 छैया।
Hey, say Happy New Year. Smile.
மதப்போம் வைப் வைப் வைப்ல மதப்போம் வைப்ல வைப்ல வைப்ல. நாங்க பைக் எடுத்து ரைட் அடிப்போம், ரைடுல ரைட் கையில வானத்தை பிடிப்போம், தோழனுக்கு தோள் கொடுப்போம், தொல்லை வந்தா லேட் பார்ட்டில முடிப்போம், பாடுவனா போடுவனா வெயிட்டா ஃபைட் ஒன் பஞ்சில கெலிப்போம், ஆடுவனா ஓடுவனா அட்டில டைட் கானா வைப்ல மதப்போம் வைப் வைப் வைப்ல மதப்போம்.
చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. It is a very happy new year to each and every one. విద్యార్థిని విద్యార్థులు ఈ 2025లో ఎన్నో మధురమైనటువంటి, మర్చిపోలేనటువంటి తీపి గుర్తులను మనకు ఇచ్చినటువంటి సంవత్సరం. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా 2026, 2026 ఆల్సో ప్రతి ఒక్కరి జీవితాలలో ఆనందం, విజయం అనేటువంటిది చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.